లీడర్స్, ఇక్కడ నెహ్రూ గ్రామ్ నెహ్రూ నగర్ గ్రామానికి వచ్చాము. ఇక్కడ కందిపట్టకి మన అగ్రిన్ ప్రొడక్ట్స్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు వచ్చి విజిట్ చేసాము ఫాము. ఒక్కసారే గ్రానుల్స్ ఒక ప్యాకెట్ వేసాడు పర్ ఎకరాకి. ఈళ్ళు ఒకసారి స్ప్రే చేశాడు. దీనికి పట్టిన కాయ కానీ, క్రాప్ సెట్టింగ్ కానీ, గింజ అవ్వటం కానీ, బుడ్డ కూడా బాగా క్వాలిటీ ఉంది. చూడండి, ఇక్కడ తిప్పు కెమెరా. ఇట్లా క్రాప్ సెట్టింగ్ బాగా అయింది. పురుగు కూడా చా మ్యాక్సిమం లేదు. ఒక్కసారి స్ప్రే చేశాడు పురుగు కూడా. ఒక్కసారి రైతు మాటల్లో మనం ఎలా అనిపించిందో తెలుసుకుందాము. అన్న, మీకు ఎలా అనిపించింది మన వాడడం వలన?
మాకు బాగా అనిపించింది సార్.
అందరూ వాడచ్చా రైతులు?
అందరు ఆడచ్చు.
అంటే మీకు ఇంతకుముందు వాడగను ఇంతకుముందు మా వా
ఇంతకుముందు నేను మొక్కజొన్న కారిన సార్.
మొక్కజొన్న
ఇంతకుముందు కందికి మా వాడలా, అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా?
మీ వాడలే. మేము కంది వేయలే సార్, ఇప్పుడే వేసుకోవడం పై.
ఓకే, ఇప్పుడు మీ పక్కన ఉంది, అది బాగుందా ఇది బాగుందా?
ఇదే బాగుంది సార్,
ఇదే బాగుంది. కాయ బాగా పట్టడం కానీ పూత కానీ బాగా అనిపించింది.
పట్టడం కానీ బాగా అనిపించింది సార్.
మీకు ఊర్లో వాళ్ళకి పంటకి తేడా ఉంది, బాగా
తేడా
వేరే కంపెనీ మందులు
నచ్చిందా?
నచ్చింది సార్.
వాడినేటివి ఈ క్రాపు.
సో రెగ్యులర్గా వాడతారా? వాడచ్చా రైతులు కూడా?
వాడచ్చు రైతులు, ప్రతి ఒక్క రైతు వాడచ్చు,
Olsi కంపెనీ మందులు వాడింది ఈ క్రాపు.
ఆ విషయం చెప్పండి అక్కడ.
ప్రతి ఒక్క రైతు వాడచ్చు ఇది.
రిజల్ట్ బాగుంది.
వాళ్ళు తెలక ఇంకా అట్లా చేస్తున్నారు సార్.
తెలియదు, అవును, మనం తెలియచేయడమే మన పని.
మనకు తెలిసింది కాబట్టి నేను చేస్తున్నా sir.
Very good, very good. ఇట్లనే ప్రతి రెగ్యులర్గా ప్రతి పంటకు వాడండి.
నేను వేసినా నాకు బాగా అనిపించింది, పైన వేస్తున్నా సార్.
ఓకే, రెగ్యులర్గా వాడండి ప్రతి పంటకి, ఇంకా మంచి మంచి ఫలితాలు వస్తాయి. పెట్టుబడి బాగా తగ్గుతుంది, పురుగు రాదు.
నేను వర్షాన్ని కూడా ఆడినా సార్.
ఏది?
గుడి
ఓకే,
బాగుంది.
మీరు రెగ్యులర్గా వాడండి, సరేనా?